నాయకులు అభిషేక్ రెడ్డి గారు, గౌరవనీయులు ఈ గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాకు సంబంధించిన వాళ్ళు కూడా, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సీను, తర్వాత బ్రహ్మచారి, అన్నిటికంటే బ్రహ్మచారికి నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నా. మీ కోడూరు ఐక్యరాజ్యసమితిలో వినపడ్డది. ఏ ఊరు మీదంటే మాది కోడూరు. కానీ మానవ హక్కుల సంఘంలో సభ్యుడైనందుకు, హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘంలో సభ్యుడైనందుకు ఐక్యరాజ్యసమితి తనను గుర్తించి అక్కడ తనను పిలిపించుకుంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆ సదస్సులో తను కూడా పాల్గొనడం జరిగింది. అంతేనా? కనుక మీ ఊరు కూడా ఐక్యరాజ్యసమితి కోడూరు నిలబడ్డది. ధర్మాలో ఉన్న మందుల సామేలు కోడూరు నిలబడ్డాడు. కనుక మీ అందరికీ, నాతో పాటు వచ్చిన అందరు నాయకులకు, ఈ గ్రామంలో ఉండబడిన బొర్రెంకన్న, తర్వాత మన సంపతు, అందరి పేరు చెప్పాలి, పాపయ్య గౌడ్ గారు, వీళ్ళందరూ నాకు పాత దోస్తులు. అందరి పేరు చెప్పురి. మాజీ సర్పంచులు విఎన్ బాబు గారు, సంగెంకన్న, పొలం ఎంపీటీసీ గారు, మాజీ ఎంపీటీసీ గారు, అందరికి పేరు పేరున, ఇక అందరికీ అన్నా తీరదు. ఏమన్నా ప్రభాకరు, మీ అందరికి, మోనచారి ఉన్నావా? అక్కడ పోయి ఇక్కడ, ఇక్కడ పోయి అక్కడ ఉన్నా? మా టోపీ పెట్టుకొని వచ్చినారా? చెంచల సీను, మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కోడూరు గొప్ప గ్రామం. కోడూరుకు నాకు చాలా అనుబంధం. దాదాపు ఇక్కడి నుంచి ఒక 30-40 మంది పిల్లలు నేను హాస్టల్లో జాయిన్ చేసిన. అది బొర్రెంకన్న ఒక్క వాని కొడుకును ఒక్కని చేస్తే మొత్తం లైన్ పెట్టి తీసుకొచ్చాడు, అందరికి ఇప్పించిన. పిల్లలు చాలా మంచిగా చదువుకుంటారు పిల్లలు కూడా. అవునా ఎక్కడ?
అదే, అదే, ఈయనే సార్.
వాడు ఒక్కడి పిల్లను ఎట్లా నాకు పరిచయం అయి తీసుకొచ్చిండు పార్టీలా, కానీ చాలా మంది పిల్లలు తీసుకొచ్చాడు. కోడూరులో ఎక్కువ ఇప్పించిన నేను, దాదాపు 30-40 మంది దాకా పిల్లలకు మన సీట్లు ఇప్పించిన.
మా మనవని చేసి సార్ మీరు.
ఆ?
మా మనవని చేసి సార్, ఇంకా నిద్ర ఇంకా బంగారు.
జరిపించిన. తర్వాత సోమయ్య బిడ్డను కూడా జరిపించిన, డిగ్రీ చేస్తుందా? సోమయ్య బిడ్డను కూడా డిగ్రీ చేసిందా? తల్లాడి తల్లాడి ఎక్కడెక్కడ నాయకులందరి దగ్గర తిరిగింది పాపం. తిరిగి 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 ఎక్కడ దారి చెప్తే దగ్గరకు వచ్చిండు. లేకపోతే అమ్మాయి చదువు బంద్ అయ్యి ఉండే. కానీ ఇలా పీజీ చేస్తుందా అమ్మాయి?